చాలా బాగుంది జగన్ మామ.
ఒక్క సెకండ్, ఒక్క సెకండ్.
నాకు ఫస్ట్ టైం ఓటు వచ్చింది, జగన్ మామకే వేస్తాను నేనైతే.
మరి
ఫస్ట్ నాది ఎండ్ వరకు జగన్ మామకే నా ఓటు.
యువత అంతా పవన్ కళ్యాణ్ వైపు ఉంది అంటున్నారు కదా,
ఎవరు పవన్ కళ్యాణే, వాళ్ళు వస్తూ ఉంటారు పోతూ ఉంటారు. మన జగన్ మామ ఆన్
మీ ఫస్ట్ టైం ఓటు ఎవరికి ఉపయోగించబోతున్నారు?
జగన్ మామకే నా ఓటు, అస్సలు తగ్గేదే లేదు.
జగన్ మామకే. ఏం అభివృద్ధి చూశారు జగన్ గారి పాలనలో?
జగన్ మామ అభివృద్ధి ఏంటి? పేదలకి ఇల్లులు ఇస్తున్నాడు, అమ్మ ఒడి ఇచ్చాడు, వీళ్ళకి లోన్లు ఇచ్చాడు, ఇంకెన్ని చాలా చేశారు. రైతు భరోసా, అబ్బో వీళ్ళు ఏం పెట్టారు ఒక్కటి చూపించండి. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఏంటి బొక్క?
నేను జగన్ గారికి గద్దె దింపేదాకా నిద్రపోను అంటున్నాడు పవన్ కళ్యాణ్.
పడుకోపోతే పడుకోపోని, మనకెందుకు, మనం పడుకొని మేలుకొని ఓటేద్దాం చాలు. అది అంతే, జగన్ మామకే నా ఓటు.
అంతే అంటారా? ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా
ఎవడొచ్చినా ఈయన తగ్గేదే లే, ఈయనకే ఓటు అంతే, జగన్ గారికే మన ఓటు.
మళ్ళీ జగన్ గారే. స్కూల్స్ అన్ని బాగున్నాయా ఊర్లో?
స్కూల్స్ బాగున్నాయి, యూనిఫామ్స్ వచ్చాయి, బుక్స్ వచ్చాయి, ఎన్ని వచ్చాయి జగన్ వల్ల ఉపయోగం అసలు ఇది లేదు అనడానికి.
భోజనం కానీ ఫుడ్,
భోజనం కూడా అక్షయ పాత్ర, ఇంటికి వాలంటీర్లు ఇంటికి వచ్చి పెన్షన్లు ఇస్తున్నారు, ఎన్ని ఇస్తున్నారు జగన్.
వాలంటీర్లు మహిళలు కిడ్నాప్ చేస్తున్నారంట పవన్ కళ్యాణ్ అంటున్నాడు.
ఎవడు ఇవన్నీ ఏం చేయాలి తెలియక ఈ యొక్క మాటలు అంతే. ఓట్లు వేస్తారు కదా, ఏదో ఒకటి చెప్పాలి. ఇప్పుడు ఈయన పోవాలి కదా, మరి ఈయన పోతే ఆయన పరిపాలన వచ్చింది.
మరి జగన్ గారేమో మీకు మంచి జరిగితేనే నాకు ఓటు వేయండి అంటున్నాడు జగన్ గారు.
మంచి జరగడం ఏంటి? ఇంతమంది జనాలు ఎందుకు వచ్చారు? మంచి జరగడం వల్లే కదా వచ్చింది.
ఓకే, మళ్ళీ జగన్ గారే సీఎం అంటారు.
మరి మంచి అంతే, జగనే సీఎం, ఇంకా తగ్గేదే అంతే.
ఓకే,
పవన్ కళ్యాణ్ లేడు, చంద్రబాబు నాయుడు లేడు, ఎవరు గ్లాస్ వచ్చినా, విమానం వచ్చినా, పువ్వు వచ్చినా ఎవ్వరు లేరు. జగన్ మామే మన ఓటు, అంతే అంతే, ఫ్యాన్ గుర్తుకే.
జగన్ మామకే మీ ఓటు. ఓకే.